నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, నిజంగా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించుకోవాలి అని చెప్పి చాలామంది కూడా అండి రిపీటెడ్గా అడుగుతున్న ఒక కమెంట్స్లో వస్తున్న ఒక క్వశ్చన్ అండి. అక్క మీరు ఇంతకుముందు కూడా చెప్పారు ఎన్నో పరిహారాలు, మాకు మాకు ఇంకా జరగలేదు అని బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. ఇంకా ఏదైనా స్ట్రాంగ్గా ఉండే ఒక పరిహారాన్ని చెప్పండి అక్క, నిజంగా మా బంగారాన్ని మేము విడిపించుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నాము అని చెప్పి అంటున్నారండి. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. నిజంగా అండి, బంగారము అంటే ఎవరికైనా సరే ఇష్టమేనండి. అలాంటి ఒక బంగారాన్ని మనం ఒక అవసరానికి తాకట్టులో పెడుతూ ఉంటాం. ఆ తాకట్టు పెట్టిన సమయం అనేది కనుక సరిగ్గా లేకపోతే, అంటే అవసరానికి అర్జెంటుగా కావాలని అనుకున్నప్పుడు మనం మంచి టైం ఉందా లేదా అని కూడా చూడకుండా అది ఏ రోజు అని కూడా ఒక్కొక్కసారి మనం గమనించలేకపోవచ్చు. అలాంటి సమయంలో పెట్టడం వల్ల ఏమో కానీ మనం బంగారాన్ని విడిపించలేకపోతున్నామండి. అసలు నిజంగా చాలా కష్టం వస్తేనే కానీ బంగారాన్ని మనం తాకట్టు పెట్టకూడదండి. ఎందువల్లంటే లక్ష్మీదేవితో సమానం కాబట్టి మనం అలాంటి ఒక అవసరం ఏదైనా హాస్పిటల్ ఖర్చు కానీ ఇంపార్టెంట్ వర్క్ ఉంటేనే మన బంగారాన్ని తాకట్టులో పెట్టాలి. లేదంటే కనుక అది పెట్టేటప్పుడు బా పెట్టేస్తామండి. అది విడిపించాలి అని అనుకున్నప్పుడు మన దగ్గర డబ్బున్నా కూడా మనం సమయానికి విడిపించలేకపోతున్నాం. ఇప్పుడున్న రోజుల్లో అండి బంగారం అసలు ఎంత రేటు పెరిగిపోయిందో మనకి చెప్పవసరం లేదు. అలాంటిది బంగారం కొనాలి అన్నా కూడా మనం చాలా కష్టపడుతున్నాం. కానీ అండి ఇప్పుడు చేయబోయే ఈ పరిహారం వల్ల అండి మన తాకట్లో పెట్టిన బంగారాన్ని విడిపించుకోగలిగే శక్తివంతమైన పరిహారం మాత్రమే కాకుండా మనం కొత్తగా కూడా బంగారం కొనాలి అని అనుకునే వాళ్ళకి కూడా చక్కగా మంచి టైం అనేది కూడా బాగా కలిసి వస్తుందండి. ఇంకా ఆ బంగారాన్ని విడిపించుకోవడానికి చేయవలసిన పరిహారం ఏంటి అనేది ఈరోజు తెలుసుకుందామండి. ఇంకా ఈ పరిహారాన్ని అండి మీరు ఒక మంగళవారం కానీ గురువారం కానీ శుక్రవారం కానీ చేయండి ఫ్రెండ్స్. ఈ మూడు రోజుల్లో చేయొచ్చు అనమాట. ఇంతకుముందు కూడా మనం తెలియచేసాము ఆ పరిహారాలు ఎలా చేయాలి అనేది. అలాగే అండి ఇప్పుడు చూడబోయే ఈ పరిహారం అండి మంగళవారం కానీ గురువారం కానీ శుక్రవారం కానీ, ఈరోజు గురువారం, ఈరోజు మీరు చేసేవాళ్ళైతే కనుక ఈరోజు కూడా చేయొచ్చు. ఇంకా ఆ పరిహారానికి కావలసిన వస్తువులు ఏంటి అనేది చూద్దామండి. కల్లుప్పుతో పరిహారం అండి. కల్లుప్పుతో నిజంగా అండి కల్లుప్పు అన్ని రకాలుగా మనకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. అంటే కల్లుప్పుతో చేసే పరిహారం మనకి లక్ష్మీదేవిని ఇంటికి తీసుకురావడం కోసమే మనం శుక్రవారం కానీ ఒకటో తారీఖు కానీ అమావాస్య పౌర్ణమి రోజుల్లో కల్లుప్పును కొంటూ ఉంటాం. ఎందువల్ల మనకి లక్ష్మీ భాగ్యం కలగాలి అని. అందువల్ల మనం పెట్టిన బంగారం కూడా విడిపించుకోవడానికి కూడా కల్లుప్పుతో పరిహారాన్ని మనం చేయొచ్చు. అందుకు కావాల్సిన వస్తువు ఏంటి అని అంటే అండి ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకోండి ఫ్రెండ్స్. రెడ్ కలర్ ఎరుపు కలర్ బ్లౌజ్ కానీ మీ దగ్గర క్లాత్ ఇంకేదైనా ఉన్నా కూడా తీసుకోండి. తీసుకొని అందులో మీరు ఏం చేస్తారు అని అంటే కొంచెం కల్లుప్పుని పోయండి. ఒక నాలుగైదు స్పూన్ల కల్లుప్పుని పోయండి. పోసిన తర్వాత ఆ కల్లుప్పు మీద ఒక నిమ్మకాయని, ఒక పసుపు కలర్లో ఉన్న ఒక నిమ్మకాయని పెట్టండి. నిజంగా ఈ నిమ్మకాయ కూడా అండి మనకి ఏదైనా దిష్టి ఉన్నా కూడా, అంటే ఏదైనా ఆటంకాలు, అంటే బంగారం విడిపించుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నాం, బంగారాన్ని కొనుక్కోలేకపోతున్నాము, అందువల్ల అలాంటి ఇబ్బ కష్టాలున్నా కూడా ఈ నిమ్మకాయ వల్ల తీరిపోతాయండి. అందువల్ల ఒక నిమ్మకాయని కల్లుప్పు మీద ఆ నిమ్మకాయతో పాటు పెట్టేసి ముడి వేసేయాలండి. టైట్గా ముడి వేసేయాలి. లోపలైనా పెట్టవచ్చు నిమ్మకాయని, పైన అయినా సరే పెట్టచ్చు. పెట్టి టైట్గా ముడి వేసే ఒక మూడు ముళ్ళు వేసేసి మీరు మీ పూజ గదిలో, అంటే పూజ గదిలో పెట్టండి ఫ్రెండ్స్. ఈ పరిహారాన్ని మీరు ఇంట్లో అయినా సరే చేయొచ్చు అండి, లేదంటే కనుక మీరు గుడికి వెళ్ళైనా సరే చేయొచ్చు. గుడికి మీరు బాబా గుడికి వెళ్ళినా చేయొచ్చు, లేదంటే కనుక అమ్మవారి గుడికి వెళ్ళినా చేయొచ్చు. ఇంకా కూడా అండి మనం ముఖ్యంగా అండి సుబ్రహ్మణ్య స్వామికి, కుమారస్వామికి గుడి గుడి ఉన్నా కూడా అండి ఈ పరిహారాన్ని మీరు చేయొచ్చు. అంటే గుడికి తీసుకువెళ్ళండి, ఇలా రెడ్ కలర్ క్లాత్ని, ఉప్పు కల్లుప్పుని తీసుకువెళ్ళండి, నిమ్మకాయని కూడా తీసుకువెళ్ళి ఆయన పాదాల దగ్గర పెట్టి ఇవ్వమని చెప్పండి. అలా పాదాల దగ్గర పెట్టి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మీ పూజ గదిలో పెడితే కనుక ఇంకా కూడా మంచి రిజల్ట్ అండి. అలా చేసేటప్పుడు మీ పరిహారం ఏంటి, మీరు బంగారం కొనాలి అని అనుకుంటున్నారా, లేదంటే విడిపించుకోవాలని అనుకుంటున్నారా, మీకు ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్యని మనసులో చెప్పుకోండి. చెప్పిన తర్వాత అలా ఇంటికి తీసు తీసుకొచ్చేసిన తర్వాత ఆ రోజంతా కూడా గురువారం కానీ మంగళవారం కానీ శుక్రవారం కానీ చేస్తారు కదా, అలా చేసినప్పుడు మీ పూజ గదిలో ఆ రోజంతా కూడా అలా ఉంచేసి మీరు మళ్ళీ కూడా మళ్ళీ తెల్లవారుజామున ఏం చేస్తారు అని అంటే అండి, పైన పెట్టిన ఆ నిమ్మకాయని నిమ్మకాయని మాత్రం తీసేసి మీ బీరువాలో పెట్టండి ఫ్రెండ్స్. బీరువాలో మూడు రోజుల పాటు ఆ నిమ్మకాయని ఉంచేసేయండి. ఇంకా ఆ కల్లుపుని ఏం చేస్తారు అని అంటే మీరు తర్వాత రోజే తీసేసి మామూలుగా డిస్పోజ్ చేసేయచ్చు. అంటే వాటర్లో వాష్ బేసిన్లో వాటర్ తిప్పేసి మీరు నీళ్లు తిప్పేసేసి పారపోసేయచ్చండి ఆ కల్లుప్పుని. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, నిజంగా మీకు ఒక వారం అంటే మూడు వారాలు చేయమని గుడిలో వాళ్ళు చెప్పారండి. ఇలా చేస్తే కనుక మంచి రిజల్ట్ వచ్చింది అని ఆవిడండి ఒక్క మనకు తెలిసిన ఒక ఆవిడ చెప్పడం వల్ల నాకు ఈ విషయం అనేది తెలిసింది. అక్క ఇలా కూడా చేయొచ్చా అని అని నేను అడుగుతున్నప్పుడు మనం ఎన్నో రకాల పరిహారాలు తెలియచేసాము. మనకి ఇలా తెలిసే తెలిసిన వాళ్ళు చెప్పడం వల్ల చూడడం వల్ల మనం తెలుసుకుంటూ ఉన్నాం. అలాంటివే మీకు తెలియజేస్తున్నాను. అందువల్ల మీరు కూడా అండి ఇలా చేసి చూడండి. ఇలా చేయటం అనేది అండి చాలా వరకు కూడా అద్భుతమైన ఒక విషయం అండి. అంటే రెడ్ కలర్ క్లాత్ ఉపయోగిస్తున్నాము, నిమ్మకాయతో చేస్తున్నాం, కల్లుప్పుతో చేస్తున్నాం కాబట్టి చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. ఎంత మీరు ఒక మూడు వారాలు కనుక ఖచ్చితంగా చేయగలిగితే, ఫస్ట్ ఒక వారం చేయండి, మళ్ళీ రెండో వారం రెండో వారంలోనే మాకు రిజల్ట్ వచ్చిందక్క అనేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలా ఈరోజు అంటే ఫస్ట్ ఏ వారం అయితే చేస్తున్నామో అదే వారం కూడా మళ్ళీ సెకండ్ టైం కూడా చేయాలి. అలా మూడు వారాలు ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ వారంలోనే రెండో వారంలోనే మీరు బంగారాన్ని విడిపించేసుకున్నా కూడా ఆ మూడు వారాలు కంటిన్యూ చేయడం అనేది చాలా మంచిదండి. గుడికి వెళ్ళి అక్కడ మూటలాగా కట్టేసి ఇంటికి తీసుకొచ్చుకుంటే పాదాల దగ్గర స్వామి పాదాల దగ్గర పెట్టి ఇంటికి తీసుకొస్తే కనుక ఖచ్చితంగా మంచి రిజల్ట్ కనిపిస్తుంది. అలా గుడికి వెళ్ళలేని వాళ్ళైనా సరే మీ ఇంట్లో అయినా సరే మీరు చేసుకోవచ్చు. ఇలా మూడు వారాలు ఖచ్చితంగా చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఈ పరిహారాన్ని మీరు మామూలుగా పీరియడ్స్లో కానీ నాన్ వెజ్ తిని కానీ చేయకూడదండి. ఖచ్చితంగా ఒక నమ్మకంతో చేసుకోండి. చేసుకునేటప్పుడు మీరు ఓం శ్రీం ఓం శ్రీం ఓం శ్రీం అనే మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు అనుకోండి ఫ్రెండ్స్. మీరు ఈ పరిహారం చేసి పూజ గదిలోకి వచ్చి పెట్టేంత వరకు కూడా, పరిహారాన్ని చేసేంత వరకు కూడా ఈ మంత్రాన్ని అనుకోండి. ఖచ్చితమైన రిజల్ట్ అనేది మీకు వెంటనే కనిపిస్తుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.